అందరికీ నమస్కారం అండి. ఓడిపోయినటువంటి పార్టీ నుంచి అధికారంలో వచ్చినటువంటి పార్టీలోకి ఫిరాయింపులు వెళ్ళిపోవటం అనేది, రాజీనామా చేసి వెళ్ళిపోవటం అనేది అది సహజంగా జరుగుతుంటుంది. అలాగే ఎన్నికలకు ముందు కూడా పార్టీ ఫిరాయింపులు చేసుకుంటారు, అది సహజమే. కానీ కూటమి ప్రభుత్వం భారీ బంపర్తో గెలిచింది, అత్యధిక మెజారిటీతో గెలిచింది, తిరుగులేనటువంటి మెజారిటీ సాధించింది. అట్లాంటిది ఇంకా 2 మాసాలే కావస్తుంది. అట్లాంటి పార్టీకి రాజీనామా చేశారు అని అంటే, అట్లాంటి కూటమిలో ఉన్నటువంటి పార్టీకి రాజీనామా చేశారంటే అది ఒకంత ఆశ్చర్యమే, అందరి దృష్టి కూడా దాని మీద పడుతుంది. అయితే ఇప్పుడు తాజాగా అదే జరిగింది. చీరాలలోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఆళ్ల శ్రీధర్ జనసేన పార్టీకి రాజీనామా చేశారు. అయితే ఇది జనసేన పార్టీలో ఒక పెద్ద చర్చనీయాంశం అవుతుంది. దానిలోనే కాదు, రాష్ట్రం అంతా కూడా చర్చకు వచ్చేస్తుంది ఇప్పుడు ఇది. అయితే ఆయన చీరాలలో చాలా యాక్టివ్గా పనిచేశారు. తాజాగా జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కూడా మొత్తం ఆ జిల్లాలోనే చీరాల నెంబర్ 1 ప్లేస్లో సభ్యత్వ నమోదు చేసింది. ఆ ఘనత ఈ విధంగా అంత యాక్టివ్గా పనిచేశారు ఈయన. అయితే ఆయన బ్రదరు అనిల్ కుమారు, ఆయన కూడా సభ్యత్వ నమోదుకు పరిశీలకుడుగా ఉన్నారు. చాలా యాక్టివ్గా ఆయన కూడా పనిచేయడం జరిగింది. కానీ ఉన్న ఫలంగా ఈ ఆళ్ల శ్రీధరు ఈరోజు జనసేన పార్టీకి రాజీనామా చేస్తూ ఆయన ప్రకటించడం అన్నది ఆశ్చర్యంగా అయింది ఒకంత. అయితే మరి జనసేన రాష్ట్ర రాజకీయాలు ఉన్నటువంటి వాటి నచ్చక లేక లేదా జనసేన చీరాలకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో నచ్చక, ఆ రాజకీయాలు నచ్చక, లేదా టీడీపీతో సఖ్యత లేకపోవడమా, ఏదో ఒక కారణం ఉండే ఉండాలిగా. అధికారంలో ఉన్నటువంటి పార్టీ నుండి ఉండి కూడా, అధికారంలో ఉండి కూడా రాజీనామా చేశారనంటే ఒక ఆశ్చర్యం కదా. కాబట్టి జనసేన నుండి ఒక నియోజకవర్గ స్థాయి నేత రాజీనామా చేసి బయటికి వెళ్ళడం జరుగుతుంది. అయితే కారణం తెలియదు. ఇప్పటికే ఆయన అక్కడ కీలక నేతగా ఉన్నారు. సెంట్రల్ ఆంధ్ర జోన్కు జనసేనకి సంబంధించి ఒక కమిటీ మెంబర్గా కూడా ఆయన ఉన్నారు. అటువంటి ఆయన రాజీనామా చేశారు. చీరాలకు సంబంధించి రాజకీయాల ప్రకారం చూస్తే ఆమంచి కృష్ణమోహను మాజీ ఎమ్మెల్యే ఉన్నారు కదా, తన బ్రదరు ఆమంచి సాములకు ఈ ఆళ్ల శ్రీధర్కు మంచి స్నేహభావం కలిగి ఉన్నారు. అయితే నమ్మిన బంటుగా ఈయన ఆయనకి ఆళ్ల శ్రీధరు ఆ స్వాముల వారికి ఆ స్వాములకు ఉండేవాళ్ళు. ఆమంచి సాములు కూడా జనసేన ఇన్ఛార్జికి ఇంతకు ముందు ఉన్నారు. ఆ మధ్యలో రాజీనామా చేసేసారు ఆయన. అయితే ఇంకా జనసేనలోనే ఉన్నారు అన్నట్టు సమాచారం. ఇప్పుడు ఆళ్ల శ్రీధరు జనసేన నుండి తప్పుకుంటే మళ్ళీ సాములకి ఏమైనా జనసేన ఇన్ఛార్జి ఇచ్చి నియోజకవర్గ బాధ్యతలు అప్పజెపితే అధికారంలో ఉన్నారు కాబట్టి ఒక రకమైనటువంటి గ్రిప్పు ఫాలోయింగ్ తెచ్చుకోవచ్చు అన్న ఆలోచనతో ఏమైనా రాజీనామా చేయించారా అన్నటువంటి చర్చ కూడా చీరాల జనసేన పార్టీ వర్గాల్లో ఇప్పుడు చర్చ జోరుగా సాగుతుంది. అయితే ఇంతకుముందు చీరాలలో పాత జనసేన, కొత్త జనసేన రెండు వర్గాలుగా ఉండేదంట. కాబట్టి కొత్తగా ఎవరు వస్తారో ఎవరు పోతారో సంబంధం లేకుండా ఒక్క పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఆయన్ని అభిమానించే వాళ్ళు పాత జనసేన వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుపోతూ ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా అలాగే చేశారంట వాళ్ళు. అయితే రెండు వర్గాలు విడివిడిగానే ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు అయితే చేశారు. మరి ఈ విధంగా చేశారు. ఆ జనసేన పార్టీ అక్కడ రెండు వర్గాలుగా అలా సాగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు రాజకీయంగా యాక్టివ్గా ఉన్నటువంటి నేత ఆళ్ళ శ్రీధర్ అన్ఎక్స్పెక్టెడ్గా ఆ పార్టీకి రాజీనామా చేయడము అన్నది ఆ పార్టీలో ఒక చర్చనీయాంశంగా ఉంది. అలాగే ఒక ఇంత ఆశ్చర్యం గొలుపుతుంది. చూద్దాం.